మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ, తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ, ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించిన సరస్వతీపుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటి నుంచి ముప్పై ఒకటవ కథగా పరస్పర సహాయం అనే కథ విందాం. విందాం మరి. పరస్పర సహాయం అంటే ఒకరికొకరు సహాయం చేసుకోవడం అన్నమాట. ప్రకృతిలో కాలాలతో పాటు ఋతువులు కూడా మారుతున్నాయి. శిశిరం పోయి వసంత ఋతువు వచ్చింది. భూమి మీద చెట్లని ఆకులు రాల్చి కొత్త చిగురులతో పచ్చగా ఆహ్లాదంగా ఉంది వాతావరణం. వసంతం అంటేనే పక్షులకు పునరుత్పత్తి సమయం. కాకులు, కోయిలలు, చిలుకలు, గోరింకలు, పిచ్చుకలు ఇలా అన్ని రకాల ఆడ మగ పక్షులు రకరకాల సంకేతాలతో అనుబంధాన్ని పెంచుకుని గూళ్ళు కట్టుకుని గుడ్లను పొదిగి సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటాయి. అటువంటి పక్షులలో కోయిలలు వసంతం వచ్చిందంటే కుహు కుహు అరుపులతో సందడి చేస్తూ ఉంటాయి. కానీ వాటికి గూళ్ళు నిర్మించుకుని గుడ్లను పిల్లలుగా పొదిగే సామర్థ్యం లేదు. అందువల్ల తమ రూపంలో ఉండే కాకుల గూళ్లల్లో వాటికి తెలియకుండా గుడ్లను వదిలిపోతూ ఉంటాయి. కాకులు తెలియక తమ గుడ్లతో పాటు కోయిల గుడ్లను కూడా పొదిగి ఆహారం పెట్టి అవి పెద్దయిన తర్వాత అరుపులు ఆకారాలను బట్టి గుర్తించి గూటి నుంచి తరిమేస్తాయి. ఒక మామిడి చెట్టు మీద కాకి జంట గూడు కట్టుకుని నివాసం ఉంటోంది. ఆడకాకి గర్భం దాల్చి గుడ్లను గూటిలో భద్రంగా పొదుగుతోంది. అదే చెట్టు మీద నివాసం ఉండే కోయిలు కూడా గర్భం ధరించి కాకి జంట ఆహారానికి వెళ్ళినప్పుడు కాకి గుడ్లను కొన్నింటిని కిందకు పడవేసి తన గుడ్లను అక్కడ చేర్చింది. కాకి జంట ఎప్పటిలాగే రోజు గుడ్లను పొదగసాగాయి. కాకులు ఆహారానికి పోయినా కోయిల తన పిల్లల కోసం రక్షణగా గూడుకు దగ్గరలోనే సంచరించేది. మామిడి చెట్టుకు దగ్గర పొదలలో ఉండే ఒక గుడ్లగూబ కాకి కోయిల గుడ్లను గూటిలో ఉంచడం చూసింది. అవి పిల్లలుగా మారి పెద్దవైనప్పుడు తినవచ్చు అని ఎదురుచూస్తోంది. కొద్ది రోజులకు కాకి కోయిల పిల్లలు పెరిగి పెద్దవై కాకి ఆహారం తెచ్చినప్పుడు అరవసాగాయి. తల్లి కాకి వాటి అరుపులలో భేదం గమనించింది. మరికొద్ది రోజులు చూసి తన పిల్లలు కాకపోతే చెట్టు నుంచి కిందకి పడేద్దాం అని అనుకుంది. ఒకరోజు కాకులు ఆహారానికి వెళ్ళినప్పుడు అదను కోసం ఎదురు చూస్తున్న గుడ్లగూబ గూటిలోని పిల్లల్ని తినడానికి మామిడి చెట్టు కొమ్మ మీదున్న కాకి గూటి దగ్గరకు వచ్చింది. తన పిల్లల రక్షణ కోసం కాకి గూటిని పహరా కాస్తున్న కోయిల వెంటనే పరిగెత్తుకొచ్చి గుడ్లగూబను గోళ్లతో రక్కసాగింది. దానికి మరికొన్ని కోయిలలు జతగూడి గుడ్లగూబను అక్కడి నుంచి తరిమేశాయి. కొద్ది సమయం తర్వాత కాకి జంట గూటికి చేరగా కోయిల తమ పిల్లల్ని పెద్ద ఆపద నుంచి కాపాడిందని తెలిసి కోయిల పిల్లల్ని కింద పడేయకుండా పెంచి పెద్ద చేసి పరస్పర సహాయం చేసుకున్నాయి. సమాప్తం. విన్నారు కదా, ఈ సమాజంలో ఒకరి అవసరం ఒకరికి ఎప్పుడూ ఉంటుంది. ఎదుటివాడికి అవసరం వచ్చినప్పుడు మనం సాయం చేయడం, మనకు అవసరం వచ్చినప్పుడు వాళ్ళంతట వాళ్ళుగా వచ్చి మనకు సాయం చేయడం, ఇలాంటి సహాయాన్నే పరస్పర సహాయం అంటారు. ఉదాహరణకు, నీ పెన్నుల బాక్సుని మర్చిపోయి నువ్వు స్కూల్కి వెళ్ళిపోయావు. నీ తోటి స్నేహితుడు అది గమనించి నీకు రాసుకోవడానికి పెన్ ఇస్తాడు. నువ్వు ఉపాధ్యాయుడు చెప్పిన అన్ని విషయాలు నీ నోట్బుక్లో రాసుకుని మళ్ళీ అతని పెన్ను అతనికి భద్రంగా ఇస్తావు. అదేవిధంగా అతనికి మరొక రోజు నీతో ఇంకో అవసరం ఏదో వస్తుంది. ఆ సహాయంలో నువ్వు వెళ్ళి అతనికి సహాయపడతావు. ఇలాంటి పరస్పర సహాయాలు చేసుకోవడం వల్ల ఆ వ్యక్తుల మధ్య స్నేహబంధం పెరుగుతుంది. స్నేహబంధం అనుబంధానికి దారితీస్తుంది. అప్పుడు ఇలాంటి అనుబంధాల వల్ల సమాజం గట్టిగా ఐకమత్యంగా ఉంటుంది అనేటువంటి చక్కని నీతిని కలిగిన ఈ కథను మనకు అందించిన శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.